ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 10, 11వ తేదీలో వీరికి ఏం జరగబోతుంది, అలాగే వీరికి ఎలాంటి అదృష్టం రాబోతుంది, వీరు తీసుకునే జాగ్రత్తలు ఏమిటో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట సింబల్ క్లిక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. తులారాశి వారు చాలా అదృష్టవంతులు. సెప్టెంబర్ 9, 10, 11 తేదీల్లో కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. వీరి జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. ఈ 3 రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. తులారాశి వారికి మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. రాశి వారికి తమ భాగస్వామి అంటే చాలా ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఏదైనా సరే ముక్కుసూటిగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోతారు. ఈ రాశి వారికి స్నేహితులు చాలా ఎక్కువగా ఉంటారు. స్నేహానికి విలువ ఎక్కువగా ఇస్తారు. ఈ రాశి వారికి మీకు బంధం ముఖ్యమా, స్నేహితులు ముఖ్యమా అంటే స్నేహితులే అని చెప్పే వ్యక్తిత్వం వీరిది. రాశి వారికి ఈశ్వరుడు అంటే చాలా భక్తి. తులరాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ 3 రోజుల్లో వీరు అనుకున్న పనులన్నీ పూర్తి అవుతాయి. వీరి జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. తులారాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. కానీ ఏ సమస్య వచ్చినా వీరికి తోడుగా ఎవ్వరూ ఉండరు. వీరిని పూర్తిగా నమ్మించి మోసం చేసే అవకాశాలు ఉంటాయి. రాశివారు చిన్నప్పటి నుండి చాలా కష్టపడ్డారు. నుండి ఈ రోజు నుంచి ఈ రాశి వారికి అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీకు మనశ్శాంతి లభిస్తుంది. ఇప్పటి నుండి మంచి రోజులు వచ్చాయి. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదములు జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి శుక్రుడు. భాద్రపద మాసంలో మంగళవారం కలిసి వస్తే సిద్ధియోగం అంటారు. ఆ సిద్ధియోగంలో మీకు ఏది అనుకున్నా, ఎలాంటి పనులు మొదలుపెట్టినా మీకు అనుకూలంగా ఉంటుంది. కార్యసిద్ధి అవుతుంది. ఈ సిద్ధియోగం కార్యసిద్ధి యోగిస్తుంది. దీని వలన మీకు చాలా అదృష్టం వస్తుంది. ఎలాంటి పనులు మొదలుపెట్టినా కూడా మీకు విజయం పొందుతారు. దానివల్ల మీకు చాలా అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా లాభాలు కలిసి వస్తాయి. మీరు ఈరోజు ఏదైనా ముఖ్యమైన పనులు, అగ్రిమెంట్లు పెట్టుకున్నాలనుకున్న, కోర్టు విషయాల్లోనైనా ఏదైనా సరే ముఖ్యమైన పనులకు బయటకు వెళ్ళేటప్పుడు ఈరోజు బయటకు వెళ్ళండి. అలాగే కార్యసిద్ధి యోగిస్తుంది. ఏదైనా వ్యాపారానికి సంబంధించిన ప్రయాణాలు చేయడం వల్ల ఆ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అలాగే ఏ విషయంలోనైనా ప్రయాణాలు చేసేటప్పుడు అది సక్సెస్ కనిపిస్తుంది. పనులన్నీ పూర్తిగా దిగ్విజయం చేసుకోవచ్చు. ఈ రోజున మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టొచ్చు, కానీ ఏదైనా కొనుగోలు మాత్రం చేయకండి. అలాగే అమ్మకం కూడా పెట్టకండి. ఏదైనా మీరు ప్రాపర్టీ కొనాలనుకుంటే దాని గురించి చర్చలు చర్చించుకోండి. దానికి ఎలాంటి నష్టం ఉండదు. రాశి వారికి ఈరోజు మీ సోదరి సోదరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. చిన్న చిన్న వివాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. అపార్థాలు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సరిగ్గా ఆలోచించి మాట్లాడండి. వారికి ఈ రోజు నుండి 3 రోజుల పాటు మీరు ఎంత కష్టపడితే అంత రెట్టింపు లాభాలు వస్తాయి. ఆరోగ్య విషయానికి వస్తే కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఒత్తిడి కలుగుతుంది. దానివల్ల రక్తం సంబంధించిన ఏదైనా ఇబ్బందులు వస్తాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు సరిపడా ఆహారం తీసుకోండి.
ఈ రాశి
వారిలో ఉత్తర 1వ పాదంలో ఉన్నవారు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవచ్చు. శ్రీమంత, ఉయ్యాల పండుగ ఇలాంటివి చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఉత్తరాభాద్ర వీరికి పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశం వస్తుంది. గతంలో నుండి మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నట్లయితే, సర్జరీ వరకు వెళ్ళినట్లయితే ఈరోజు చేయించుకోండి. మీకు అనుకూలంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తిరిగి ఆ వ్యాధి రాకుండా ఉంటుంది. మీరు ఏదైనా వాహనాలు కొనాలనుకుంటే ఈరోజు చూసి రావచ్చు, కానీ ఈరోజు మాత్రం కొనకండి. మీరు డిసైడ్ చేసుకుంటే సరిపోతుంది. రాశి వారికి ఈరోజు నుండి అనుకూలమైన సమయం ఉంటుంది. సంపాదనలో చాలా శ్రద్ధ ఎక్కువగా పెడతారు. సాహసాలు కూడా ఎక్కువగా ఉంటాయి. గతంలో తులరాశి వారు చాలా కష్టాలు పడ్డారు. ఇప్పుడు అది తీరిపోయి ఆనందంగా ఉండే సమయం వచ్చింది. సానుకూల సమయం వలన వీరికి అదృష్టం అంచెలంచెలుగా పెరుగుతుంది. తులారాశి వారు ఈ 3 రోజుల్లో అనుకున్న పనులన్నీ సాధిస్తారు. పూర్వీకుల ఆస్తులు కొనుగోలు చేసినటువంటి సమయం వచ్చింది. అలాగే మీరు పోలీసుకు సంబంధించిన ఏదైనా కోర్టు విషయాలలో ఇబ్బందులు పడినట్లయితే అది ఇప్పుడు మీరు బయటపడతారు. ఈ రాశి వారికి ఈ 3 రోజుల్లో చాలా అదృష్ట యోగం పట్టబోతుంది. అలాగే విదేశీ ప్రయాణాలు కూడా సక్సెస్ అవుతాయి. విదేశాలకు ఉద్యోగాలకు వెళ్ళే వారికి ఇప్పుడు ఈ సమయం చాలా మంచిది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అవుతుంది. విదేశాల్లో కూడా మీకు ఉద్యోగంలో మంచి గౌరవం, పేరు పొందుతారు. రాశివారు ఎంత సంపాదిస్తున్నారో ఖర్చు కూడా అంతలోనే ఉంటుంది. మీరు కాస్త తగ్గించుకోవడం వల్ల, మీ భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. మళ్ళీ గతం రోజులు రాకుండా ఉంటుంది. రాశి వారికి అన్నిట్లో కలిసి వస్తుందని చెడు వ్యసనాలకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. చెడు స్నేహాల జోలికి వెళ్ళకండి. ఎందుకంటే మీ జీవితం ఎక్కడికో తిరిగి కింద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చెడు స్నేహాలు, చెడు ఆలోచనలు తగ్గించుకోండి. చెడు వ్యవహారాలు చేయకుండా మీలో మీరే నిర్ణయించుకొని జాగ్రత్తగా ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు. తులారాశి వారు ఎవ్వరికీ అప్పు ఇవ్వకండి. ఎందుకంటే అది తిరిగొచ్చే అవకాశం లేదు కాబట్టి అప్పులు మాత్రం ఇవ్వకండి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా వహించండి. అలాగే మీ నోటి మాట కూడా జాగ్రత్తగా ఉంచకండి. ఓపిక కొద్దీ ఉండండి. సహనంతో మాట్లాడండి. అగ్రిమెంట్లు మాత్రమే ఉన్న వ్యాపారాలు మొదలుపెట్టండి. అగ్రిమెంట్ లేని వారితో జాగ్రత్తగా ఉండండి. వాటి జోలికి వెళ్ళకండి. వ్యాపారంలో ఏ రంగంలో ఉన్నవారైనా పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈ 3 రోజుల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం పెట్టుబడులు పెట్టవచ్చు. రాశివారు ఈ 3 రోజుల్లో విలాసవంతమైన జీవితం గడుపుతారు. ప్రేమ మరీ విపరీతంగా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. ప్రేమికుల మధ్య సఖ్యత ఉంటుంది. మీ పాత మిత్రులను కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. ఈ రాశివారు చిన్న చిన్న విషయాలకి చికాకు పడకండి. దానివల్ల ఒత్తిడి వచ్చి అనారోగ్య సమస్యకు. అలాగే ఈ రాశివారు ఈ 3 రోజుల్లో కొత్త వ్యక్తులని నమ్మకండి. మీరు ఊహించని కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కానీ దాన్ని తట్టుకొని ధైర్యవంతంగా ముందుకు నడవండి. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలి. దానివల్ల ఎలాంటి నష్టం కలగదు. రాశివారికి ఎక్కువగా ప్రశాంతంగా ఉండేటట్లు ఉండాలి. వీరికి ఈ 3 రోజుల్లో అఖండ అదృష్టం పట్టబోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో ఐష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు ఎప్పుడు చూడని డబ్బు కూడా చూస్తారు.